శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 7. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, ఈ గోకర్ణ క్షేత్ర మహిమ కొంచెం వివరించండి. మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రాన్నే ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడనే పేరు గల మహారాజు రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవారు. ఒకనాడతడు అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరమైన ఒక రాక్షసుణ్ణి చూశారు. రాజు అతని మీద బాణాలు వేయటంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు. అతని సోదరుడు తన రాక్షసమాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు దగ్గరకు వచ్చి ఎంతో వినయంగా అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంటిలో పితృశ్రాద్ధానికి వశిష్ఠుడు మొదలైన మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించారు. రాజా, నీవు మాకు నిషేధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించారు. ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు తిరిగి శాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయిన ఆయన భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబోనటం మహాపాపమని హెచ్చరించి ఆ శాపజలాన్ని తమ పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది. రాజు తన కోపాన్ని నిగ్రహించుకుని శాపకల్మషం అంటే అపవిత్రం అయిన తన చేతిలోని జలాన్ని తన పాదాలపైనే పోసుకుని కల్మషపాదుడు అనే పేరుతో వశిష్ఠ మహర్షి శాపం వలన బ్రహ్మరాక్షసుడైపోయాడు. అప్పుడు శాప విముక్తి కోసం మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలి చెంది, అమ్మా, నీ భర్తకు 12 సంవత్సరాల తరువాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన అరణ్యంలో నివసిస్తూ అక్కడి క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటూ ఉండేవాడు.
అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలాగా అతన్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉండేది. ఒక్కసారి అతడు ఒక బ్రాహ్మణ దంపతులను చూసి ఆ బ్రాహ్మణుడిని చంపి తిన్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుని భార్య శోకంతో, నీకు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందిన తరువాత నన్ను నా భర్తను ఎడబాటుకు గురి చేసిన పాపానికి నీవు భార్యా సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తోంది. ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపాన్ని గురించి చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ చాలా బాధపడి ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాదగాథను ఆయనకు విన్నవించుకున్నారు. అది విని జాలి చెందిన గౌతమ మహర్షి, రాజా భయపడవద్దు, పాపాలన్నింటినీ పారద్రోలి అభీష్టాలను నెరవేర్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రముండగా బ్రహ్మహత్యా పాతకం నిన్నేం చేయగలదు? ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే, అక్కడి శిలలన్నీ శివలింగాలే. ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదంటూ ఏమీ లేదు. ఆ క్షేత్ర మహాత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను చూసినదే నీకు చెబుతాను విను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుని పోవడానికి శివకింకర్లు వచ్చారు. వారిని నేను అడుగగా వారిలా చెప్పారు. పూర్వము ఈమె సౌదామిని అనే పేరు గల అందమైన బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయస్సు దాటిన తరువాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగకముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె కామవశం చేత ఒక కోమటివాణ్ణి ఉంచుకుంది. జారత్వం ఎన్నటికీ దాగదు కదా. త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారామెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించసాగింది. అతని దుస్సాంగత్యంలో మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవుదూడనొకదానిని మేకనుకొని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుదూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ, అయ్యయ్యో ఆవుదూడను పులి తినేసింది అని వలవలా ఏడ్చింది.
ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. ఈ జన్మలో ఆమె పుట్టుగ్రుడ్డి కుష్ఠురోగి అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది. వారు మరణించాక దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది. ఆ రోజు అన్నం ఎవ్వరూ వండరు కనుక ఆమె చేతిలో కొన్ని మారేడు దళాలు మాత్రం ఉంచారు. అవి తినటానికి పనికిరావని తలచి ఆమె వాటినన్నింటినీ నేలపై జారవిడిచింది. ఆ బిల్వమంతా ఒక లింగం మీద పడింది. అదే ఆమె చేసిన శివపూజ. ఆ రోజంతా తిండి లభించనందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఆ విధంగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్టయింది. ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తన వింది. కొంతకాలానికి ఆమె మరణించింది. యమదూతలు ఆమెను తీసుకుని వెళ్ళటానికి వచ్చారు. కానీ ఆశ్చర్యంగా శివదూతలు వాళ్ళని వెళ్ళగొట్టారు. నేను కారణం ఏమిటని అడిగాను. తెలియక చేసిన ఆ వ్రతం వలన ఆమె పుణ్యాత్మురాలైంది. ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపాడు అని చెప్పారు. అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్ళారు. తెలియకుండా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా? కనుక ఓ రాజా, నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు, బ్రాహ్మణి శాపం నుంచి విముక్తుడవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహాత్యాన్ని ఇంకా ఇలా వివరించారు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రం మరొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటివనుకుంటే గోకర్ణం పాపమనే కారు చీకట్లను నశింపచేసే సూర్యుని లాంటిది. ఆ క్షేత్ర దర్శనము స్మరణము వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారంలో ఉంటారు. యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలో ఉంటారు. వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలో ఉంటారు. కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు ఉత్తర ద్వారంలో ఉంటారు.
విశ్వావసువు, చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము ఆయనను ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైన మునీశ్వరులు, విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, సనకసనందనాది బ్రహ్మమానసపుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తూ ఉంటారు. రావణుడు మొదలైన రాక్షసులు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు. కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు, ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు మంచి ఫలితాలనిస్తాయి అని చెప్పారు గౌతమ మహర్షి. అప్పుడు ఆ రాజు భార్యాసమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడు. కనుక ఓ నామధారక, ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన గోకర్ణ క్షేత్రం వారి తపస్సుల చేత ఇదివరకే పరమ పవిత్రమైంది. అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించటం జరిగింది. అందుకే సాధుజీవనులైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరాలుండి ఆ క్షేత్ర మహాత్యాన్ని పునరుద్ధరించారు. తరువాత ఆయన కృష్ణా తీరంలోని కురువపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు. గోకర్ణం దర్శించినప్పుడు భక్తులు ఈ అధ్యాయం చదువుకుని దత్తస్వామిని పూజించుకుంటే ఉత్తమ ఫలితం ఉంటుంది. ఓం శ్రీ గురుదత్తాయ నమః. 7వ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.